Welcome to Bharat Today Telugu news. Malkajgiri DCP Padmaja Reddy ఆధ్వర్యంలో నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వినాయక నగర్లో కమ్యూనిటీ కాంట్రాక్ట్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 140 మంది పోలీస్ సిబ్బంది పాల్గొని వినాయక్ నగర్లో ఇంటింటి తనిఖీ నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా 51 ద్విచక్ర వాహనాలను అనుమతి లేకుండా విక్రయిస్తున్న 32 లీటర్ల మద్యాన్ని, నిషేధిత గుట్కా ప్యాకెట్లను పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీసీపీ పద్మజారెడ్డి మాట్లాడుతూ బస్తీలలోని ప్రతి ప్రాంతంలో పోలీసులతో కలిసి ప్రజలు సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. సీసీ కెమెరాల ద్వారా నేరాలను నియంత్రించవచ్చని పేర్కొన్నారు.
అమ్మ ఒకసారి రా పక్కకు వచ్చి.
50 లీటర్ల మందు, గుట్కా, ఇంకేముంది? 140 మంది స్టాఫ్, సీఎల్ ఎంతమంది?
మేమేమన్నాం మేడం, టోటల్ కాకుండా ఎగ్జిట్ పోయేటప్పుడు అక్కడికి వస్తాం. ఇక ఇలా
మేడం ఏమో అదే మనం కూర్చొని వాళ్ళతో సార్ కూడా వస్తారు.
వాళ్ళు ఇస్తారు కదా, మేము ఇయ్యమని.
గల్లీలో వాళ్ళే ఇద్దరిని మెయిన్ ఫోకస్ పెట్టండి. మీ ఇద్దరే లీడర్స్
చేస్తాం. కొన్ని గల్లీలు ఉన్నాయి, వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు. వీళ్ళు ఇస్తారు, వస్తుంది.
చేద్దాం మేడం మనం.
నేను వచ్చాను. Thank you, thank you.
ఒకసారి మీటింగ్ పెడతాం, మీరు వస్తా అంటే అందరికి మీరు కూడా
మేడం ఏమనంటే సండే నాడు పెట్టేసేయండి ప్రతి గల్లీ.
They start working on.
చూడండి.
చేద్దాం.
ఒక్క నిమిషం బ్రదర్.
అన్నా, నువ్వు పక్కకు వచ్చి, మేడం వస్తుంది, జరుగు, నువ్వు ఇటు వచ్చి. బ్రదర్, పక్కకు వచ్చాయి. హలో.
చేస్తున్నారో దాంట్లో కాన్సన్ట్రేట్ చేసి ప్రొఫెషనల్గా మీరు బాగుపడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. సో the basic consumption ఏ చిన్నది ఉన్నా కూడా ఇప్పుడు ఇంతమంది పబ్లిక్గా చెప్తున్నాము. So if some time next time మాకు మీ మీద ఏదైనా కంప్లైంట్ వచ్చాయంటే we are going very tough on the people. Even age కూడా చూడము, జువెనైల్స్ అని ఎవరైనా కానీ, because it is a kind of an disease. అది కొంచెం ఏ చిన్నది ఉన్నా కూడా మొత్తం కూడా వ్యాపించిపోతుంది అనమాట. సో ఇది ఒకటి. అండ్ ఆల్సో సైబర్ క్రైమ్స్, ఈ మధ్య ఎవరు చూసినా కూడా చేతిలో కెమెరాస్ అన్ని పెట్టుకొని మన సెల్ ఫోన్స్ చూస్తూ ఉన్నాము. So if something is interesting, మీకు ఏదైనా ఉంది మీరు దాన్ని ఓపెన్ చేశారు అని అంటే, అంటే తెలియని లింక్స్ కానీ ఏవైనా చేశారు అని అంటే మీ బ్యాంక్లో ఉన్నటువంటి పైసలు మీ దగ్గర ఉండవు ఇక. సో దయచేసి మీరు ఏది లింక్ ఓపెన్ చేయాలన్నా, ఏది మీరు వెబ్ ఛానల్స్ మీరు చూడాలి అనుకున్నా కూడా దాని ఆథెంటిసిటీ చూసి ఓపెన్ చేయండి. అదర్వైజ్ మీకు అది వస్తూ ఉందంటే డిలీట్ చేసేసేయండి. లేదు అని అంటే మీ పైసలు వెళ్ళిపోతే నిమిషాల్లో అవి దేశాలు కూడా దాటి వెళ్ళిపోతాయి. ఎవరు కూడా మీకు మళ్ళీ ఇప్పియాలని ప్రయత్నం చేసినా కూడా చాలా డిఫికల్ట్. కాబట్టి మనము దీన్ని జరిగిన తర్వాత కంటే కూడా ముందే ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. So this is all appeal for the youth and all the residents of the Vinayak Nagar. తర్వాత మాకు ఈ ఆపరేషన్కి కోఆపరేట్ చేసినటువంటి అందరికీ కూడా, లోకల్ పీపుల్ అందరూ కూడా వెరీ థ్యాంక్ఫుల్. అండ్ ఆబ్వియస్లీ మన media, your the voices of the government and also the public. దయచేసి మీరు ఇది అందరికీ అన్ని ఛానల్స్లో కూడా this you can do it. మీ సహకారంతో ఇంతవరకు కూడా ఇది తెలుస్తుంది. మేము చేసిన ఒక చిన్న ఏరియాలో it will go multiple times into the other areas, and I very thankful for the Vinayak Nagar people and also for the me present. Thank you, thank you once again.
ఎన్ని వెహికల్స్ సీజ్ అయినా?
సో బేసిక్గా లిక్కర్ వచ్చేసి 32 litres liquor వరకు. వెహికల్స్కి without number plates 10, without documents 41, total 51 vehicles were seized. So Aadhaar card ఇంతవరకు అయితే అందరి దగ్గర ఉన్నవే ఉన్నాయి, బట్ కొన్ని మాకు సస్పిషన్ ఉన్నవి రాసుకున్నాము. That we will later check and will take action.